మొదటి దశ స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. ప్రచారం తుది అంకానికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం రామన్నపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ప్రచారం రేపటితో ముగియనుంది. ఈ సందర్భంలో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి సిట్టింగ్ సర్పంచ్ అభ్యర్థి కుల్కచర్ల మల్లయ్య పోటీ చేస్తా ఉన్నారు. అతని తరఫున కుల్కచర్ల మల్లయ్య కుమారుడు కుల్కచర్ల శ్రీనివాస్ మనతో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో సిట్టింగ్ సర్పంచ్ గా ఉన్నటువంటి మీరు ఈ 5 సంవత్సరాల కాలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో వివరించవచ్చు.
గత 5 సంవత్సరాలుగా రామన్నపల్లి గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఈ గ్రామం మొట్టమొదటిగా ఈ గ్రామంలో తాగడానికి నీళ్లు లేకుంటే కూడా మంత్రి గారి నిధుల నుంచి శాంక్షన్ చేయించుకొని 60,000 లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మించుకోవడం జరిగింది. దానితో పాటు ఆ ట్యాంకు నిర్మించుకొని ప్రతి ఇంటికి, ప్రతి ఆడబిడ్డకు ఇబ్బంది కాకుండా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. అదే సందర్భంగా ఈ గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ లేకుండే ఒక అంగన్వాడీ బిల్డింగ్ నిర్మించుకున్నాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకుండే గ్రామ పంచాయతీ బిల్డింగ్ నిర్మించుకున్నాం. పిల్లలకు చదువుకోవడానికి పురాతనమైనటువంటి స్కూల్ బిల్డింగ్ ఉంటే దాన్ని నేలమట్టం చేసి 55 లక్షల రూపాయలతోన కొత్తగా న్యూ బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్ నిర్మించుకొని పిల్లలకు సౌకర్యవంతమైనటువంటి క్లాస్ రూమ్స్ ఉండే విధంగా ఏర్పాటు చేసుకున్నాం. అదే విధంగా ఈ గ్రామంలో విలేజ్లో తిరగడానికి ఎప్పుడు కూడా వాటర్ పోయి రోడ్లన్నీ ఖరాబ్ అయితే ఆ రోడ్లను 12 రోడ్లు సీసీ రోడ్లను నిర్మించుకోవడం జరిగింది ఈ గ్రామంలో. మరి అదేవిధంగా ఇక్కడ నుండి రామన్నపల్లి నుంచి బల్సరగొండ వెళ్ళడానికి ఒక 3 కిలోమీటర్ల మట్టి రోడ్డును విస్తారంగా రెండు వైపులా విస్తరించుకోవడం జరిగింది. అదే సందర్భంగా ఈ గ్రామంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించుకోవడం, ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం, పచ్చదనం పరిశుభ్రత పేరు మీద ప్రతి ఇంటికి మొక్కలు నాటించి ప్రతి ఇంటి ముందల మొక్కలు పెంచేట బాధ్యత ఆ రోజు 5 సంవత్సరాలుగా సర్పంచ్ గారు తీసుకోవడం జరిగింది, మా అమ్మగారు. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పచ్చదన పరిశుభ్రత భాగంగా అడవిలో అనేకమైనటువంటి చెట్లను నిర్మించి ఒక నర్సరీ ఏర్పాటు చేశాం. వైకుంఠ ధామం ఏర్పాటు చేసుకున్నాం. సీగ్రిగేషన్ షెడ్, ప్రతి ఇంటికి డబ్బాలు ఇచ్చి ఆ చెత్తను వేరడానికి చెత్తను వేరి ట్రాక్టర్లు తీసుకుపోయి సీగ్రిగేషన్ షెడ్ తయారు చేసి ఎరువుల కంపోస్ట్ తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ సేకరించినటువంటి చెత్తను తీసుకుపోయి సీగ్రిగేషన్ షెడ్లో పెట్టి దాన్ని ఎరువులను సేకరించి ఎరువుల ద్వారా టెండర్లు వేసి అమ్మించేటటువంటి ప్రయత్నం రామన్నపల్లి గ్రామంలో జరిగింది. అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఎందుకంటే ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో దాదాపు 3 కోట్ల అభివృద్ధి పనులు ఈ గ్రామంలో నిర్వహించడం జరిగింది. చిన్న గ్రామం చూడడానికి 705 ఉన్నటువంటి ఓటర్లు, 1200 జనాభా ఉన్నటువంటి ఈ గ్రామంలో కుగ్రామం అయినా కూడా అభివృద్ధి పనుల్లో 5 సంవత్సరాలుగా ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ మంత్రి సీనన్న గారి నాయకత్వంలో ఆయన సహకారంతో గ్రామం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మునుముందు కూడా, ఎందుకంటే మును ముందు కూడా గ్రామంలో మాకు లైబ్రరీ లేదు. యూత్ పిల్లలకందరికీ కూడా చదువుకోవడానికి, ఉన్నత విద్యలు అభ్యసించడానికి ఒక లైబ్రరీ కావాలి.
అదే సందర్భంగా ఇక్కడ ఉన్నట్టు మరొక అంగన్వాడీ బిల్డింగ్ ఏర్పాటు చేసుకునే విధంగా, మరి ఈ ఊర్లో వాటర్ సమస్య అండర్ డ్రైనేజ్ కావాలని చెప్పి అండర్ ప్రజలందరూ కూడా అదే అడుగుతున్నారు. ఇంటికి తిరిగితే దీన్ని అండర్ డ్రైనేజ్ చేసుకోవాలి, మన రామన్నపల్లి గ్రామంలో రోడ్ల మీద నీళ్లు పోతున్నాయి, ఇట్లా ఉండొద్దని చెప్పి ఆ విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి 5 సంవత్సరాల్లో ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మళ్ళొకసారి అవకాశం ఇయ్యని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే అవకాశాలు ఉట్టిగా రాలేదు ఈ గ్రామంలో. ప్రజలందరూ కూడా చదువుకున్న వ్యక్తి కావాలి, మంచి వ్యక్తి కావాలి, మనసున్న వ్యక్తి కావాలి, ప్రజల ఆదరాభిమానాలు, ప్రజల యొక్క అభిమానాలు చూరగొన్న వ్యక్తి కావాలని చెప్పి 5 సంవత్సరాల్లో మమ్మల్ని ఆదరించారు. ఇప్పుడు కూడా ఆదరించాలని చెప్పి ప్రతి ఇంటికి మేము ప్రచార కార్యక్రమంలో తిరగడం జరిగింది. ఈ సందర్భంగా మేము గ్రామంలో మేము చేసినటువంటి, నేను ఈరోజు బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు ఉండి ఈ గ్రామంలో ప్రతి ఇంటిలో ప్రతి విద్యార్థిని తీసుకుపోయి రెసిడెన్షియల్ పాఠశాల చేర్పించాను. ఆ బాధ్యత నేను తీసుకున్నాను. చదువుకు ఎవరు వెనుకబాటు పడదు ఈ విలేజ్లో, చిన్న గ్రామమైనా చదువుకోవాలని చెప్పి ప్రతి విద్యార్థిని, మరి ఈ విలేజ్లో ఎవరికైతే అనారోగ్యమై ఎక్కడన్నా హాస్పిటల్ పడితే ఆరోగ్యం బాగలేకపోతే వారిని కూడా మహబూబ్నగర్ కానీ హైదరాబాద్ హాస్పిటల్లో చూయించి దగ్గరుండి మళ్ళీ పంపించేటువంటి బాధ్యత మేము 5 సంవత్సరాలుగా తీసుకోవడం జరిగింది. కాబట్టి మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మేము గ్రామ ప్రజలను విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఇక వేపూర్ వరకు ఏదైతే హన్వాడ మండలం వేపూర్ వరకు ఏదైతే డబుల్ రోడ్ ఉందో, వేపూర్ నుంచి కొత్లాబాద్ వరకు తీసుకుంటే కూడా డబుల్ రోడ్ లేనటువంటి పరిస్థితి ఉంది. సింగిల్ రోడ్ మూలంగా ప్రమాదాలు జరిగినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండు డబుల్ రోడ్ చేసే ఆలోచన ఏమైనా ఉందా మీకు? అధికారులతో ఏమైనా అటువంటివి సర్పంచ్ గా మళ్ళీ ఎన్నికైన తర్వాత అటువంటివి చేసే అవకాశం ఉందా?
మేము 5 సంవత్సరాలు ఉన్నప్పుడే, మేము అధికారంలో ఉన్నప్పుడే సీనన్న గారి నాయకత్వంలో మేము సీనన్న గారికి ప్రజెంటేషన్ చేశాం. చేసి వేపూరు నుంచి కొట్లాబాద్ వరకు ఈ 6 కిలోమీటర్ల రోడ్డును విస్తరించి 6 కిలోమీటర్లు డబుల్ రోడ్డు వేయించాలని చెప్పి సీనన్న గారు మరి లాస్ట్ మూమెంట్లో మేము శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది. నిధులు మంజూరు చేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్డును మూలకు పడేశారు. ఆ రోడ్డును అడగలే, వచ్చేటట్టు బస్సులు బంద్ చేశారు రోడ్ల మీద. కాబట్టి మళ్ళీ మేము ఇక్కడ సర్పంచ్గా గెలిస్తే పై అధికారులతోన, ఎమ్మెల్యే గారితోన, మంత్రుల గారితోన మాట్లాడి అవసరమైతే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయేటటువంటి శక్తి మాకుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఈ డబుల్ లైన్ రోడ్డును ఏర్పాటు చేసుకునే విధంగా కృషి చేస్తాం.
ఇక గ్రామంలో అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని గడిచిన 5 సంవత్సరాలుగా రామన్నపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని, మరొకసారి అవకాశం కల్పించినట్టయితే మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు వేపూరు నుంచి కొత్లాబాద్ వరకు కూడా అద్భుతమైనటువంటి డబుల్ రోడ్డును నిర్మిస్తామంటున్నారు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కుల్కచర్ల మల్లయ్య. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.